Welcome to K T media, this is Krishna Teja and Bigg Boss రివ్యూస్లో ఈరోజు అయితే ఫ్యామిలీ వీక్ అండ్ లెవెన్త్ నామినేషన్స్లో ఎవరెవరు నామినేట్ అయినారు అనేది తెలుసుకున్నాం కదా. అండ్ ఈ రోజు అయితే మాత్రం ఈ ఫ్యామిలీ వీక్ అయితే కనుక ఒక ఫోర్ డేస్ అయితే జరిగింది. ఎందుకంటే లాస్ట్ టేస్టీ తేజ వాళ్ళ మదర్ రావడంతో తన ఇది కార్తీక దీపం ఎపిసోడ్ అయితే కన్ఫర్మ్ కంఫర్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మామూలుగా లేదు తేజ మొదటి నుంచి మొదలుపెట్టి, ఎందుకంటే తనకు బిగ్ బాస్ ఒక ఒక టైప్ ఆఫ్ అయితే పనిషబుల్. ఎందుకంటే లాస్ట్ టైం చేసిన ఇంపాక్ట్కు తనైతే ఈ ఫ్యామిలీ వీక్లో వాళ్ళ ఫ్యామిలీ రారు, ఫ్యామిలీని కలవరు అనుకున్నప్పటి నుంచి కూడా తను డల్ అయిపోయాడు. ఎందుకంటే ఎవరి ఫ్యామిలీ మెంబర్ రావడము, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అవుతూ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ అవుతున్నప్పుడు ఈయన ఓవరాల్ ఎమోషన్ ఎమోషన్ అయిపోయి, ఎందుకంటే వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ అంటే చాలా ఇష్టము కాబట్టి మొన్న వీడియో బయట ఇచ్చినప్పుడు చెప్పిన విధానాన్ని చూస్తే నిజంగా తన లైఫ్ గోల్ లాగా అనిపించింది. ఇక నిజంగా చాలా ఫీల్ అయిన విషయమే. కానీ తను మాత్రం ఈ ఫోర్ డేస్ ఎంటర్టైన్ చేసిన ఆ ఏడుస్తూ వంటలక్కలాగా అసలు ఏడుపు ముఖం పెట్టి తను బాధపడిన విధానం మాత్రం మంచి కామెడీగానే అనిపించింది. అండ్ తర్వాత ఫస్ట్ అయితే కనుక నబీల్ మదర్ రావడము, తర్వాత ఇలా వన్ బై వన్ అయితే కనుక నిజంగా ఇప్పుడు వచ్చిన వాళ్ళల్లో చూస్తే కనుక యాజ్ ఏ పేరెంటల్లో ఎవరు తక్కువ కాదు ఎక్కువ కాదు. ఎందుకంటే తన ఎఫెక్షన్ కావచ్చు, బాండింగ్ కావచ్చు, ఇవన్నీ. కానీ చెప్పిన విధానం మాత్రం నిజంగా నాకు నకి నిఖిల్ మదర్ ఎవరైతే ఉన్నారో ఆమె చెప్తూ యాష్మి గురించి పేర్లు చెప్పకుండా నెంబరింగ్ ఏ చెప్పడం, వై వైతో జాగ్రత్తగా ఉండు, ఎంతో జాగ్రత్తగా ఉండు, ఎఫ్తో జాగ్రత్తగా ఉండు, వీతో జాగ్రత్తగా ఉండు అనే విధానం అయితే మాత్రం నాకు నిఖిల్ కంటే కనుక వాళ్ళ మదరే చాలా తెలివైంది. వాళ్ళని నిజంగా ఆ పేరెంటల్ది ఒకరోజు బిగ్ బాస్ ఎపిసోడ్ పెడితే మామూలుగా ఉండదు అనిపించింది. ఎందుకంటే అంత తెలివిగా నిజంగా నిఖిల్ కూడా, ఎందుకంటే తను సర్వైవ్ అవుతున్న విధానం, ఎందుకంటే ఫోర్ ఫైవ్ వీక్స్ తను యాజ్ ఏ చీఫ్గా కొనసాగడం అనేది మామూలు విషయం కాదు. తన గ్రాటిట్యూడ్ కావచ్చు, తను ఆడిన విధానం కావచ్చు, ఇవన్నీ కూడా లెక్కలోకి తీసుకోవచ్చు. కానీ ఇందులో ఎందుకంటే ఫ్యామిలీ వీక్లో ఎందుకు మనం ఎందుకంటే ఫోర్ ఎపిసోడ్స్ ఒకటేసారి చెప్దాము అనుకున్న విషయం ఏంటంటే కనుక వీళ్ళు ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో నిజంగా ఒక పెళ్లి కూతురు పెళ్లి ఎపిసోడ్ ఏదైతే ఉందో, ఎందుకంటే గౌతమ్ పెళ్లి కొడుకుగా రావడము, రోహిణి పెళ్లి కూతురుగా పెట్టడము, అలాగే పెద్దల పెళ్లిళ్ళ పేర నిఖిల్ ఉండడము, అవినాష్ పెళ్లి తండ్రిగా చేయడము, మళ్ళీ తర్వాత టేస్టీ తేజ అండ్ రోహిణి వీళ్ళందరూ కూడా యాష్మి ఇలా మళ్ళీ ప్రేరణ వీళ్ళంతా వైఫ్గా చేయడము, ఇవన్నీ కూడా పృథ్వీ ఒక బామ్మర్ది క్యారెక్టర్ చేయడము, నబిల్ రోహిణి లవర్గా చేయడము, ఇవన్నీ ఎపిసోడ్ ఎపిసోడ్గా డిఫరెంట్గా కొంచెం ఎంటర్టైన్మెంట్ యాంగిల్ ఇచ్చారు కాబట్టి. ఎందుకంటే పెళ్లి చూపులు స్టార్ట్ అయినప్పటి నుంచి పెళ్ళికి ఎదురైన నుంచి పెళ్లి కూతురును లేపుకుపోయే వరకు నబిల్ చేసిన ఎపిసోడ్ వరకు మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ యాంగిల్, టాస్కులు, చిన్న చిన్న టాస్కులు ఇచ్చారు. దాని తర్వాత మదర్తో నిజంగా ఫ్రీజ్ గేమ్ అయితే కనుక మామూలుగా లేదు. ఎందుకంటే ఇంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ఫ్రీజ్ చేస్తూ వాళ్ళని ఎమోషనల్ బాండ్ చేసిన విధానం అయితే కనుక నిజంగా ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో ఉంది. అలాగే విష్ణుప్రియ, పృథ్వీ వాళ్ళిద్దరూ మూమెంట్స్ కలిసినప్పుడు వాళ్ళని మళ్ళీ ఎలా జరపవచ్చు అనేది, ఎందుకంటే ఫ్రీజ్ రిలీవ్ అయిన పర్సన్స్ ఎలా చేశారు అనేది కనుక ఇదంతా కూడా చాలా ఎంటర్టైన్మెంట్ యాంగిల్ చాలా బాగా జరిగింది. అండ్ లాస్ట్ వచ్చేసి ఇంకా పృథ్వీ ఎపిసోడు, పృథ్వీ మదర్ రావడము, దాని తర్వాత మన ఫైనల్గా మాత్రం నిజంగా ఫోన్ కాల్స్ ద్వారా మన టేస్టీ తేజకు ఒక సర్ప్రైజ్. ఇక్కడ అయితే కనుక నిజంగా రొమాన్స్ అయితే మామూలుగా లేదు. ఎందుకంటే ప్రేరణ తన హబ్బీతో చేసిన విధానం ఫస్ట్ అయితే కనుక అవినాష్కు ఆ ఛాన్స్ ఇచ్చాడు. ఎందుకంటే బిగ్ బాస్లో రొమాన్స్ మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే అనును పంపించేసి బెడ్ దగ్గరికి వాళ్ళకు అరేంజ్ చేసిన విధానం, క్యాండిల్ లైట్ డిన్నర్ కావచ్చు, లైట్లు ఆఫ్ చేయమనడం కావచ్చు, ఇలాంటివన్నీ ఫన్గా మరియు రొమాంటిక్గానే జరిగాయి. దాని తర్వాత మన ప్రేరణ హస్బెండ్ రావడం, ఫస్ట్ ఏమో తను కటౌట్ పంపించేస్తే ఆ కటౌట్తో చూసి బాధపడుతూ మళ్ళీ అవినాష్ టేస్టీ తేజ వచ్చి కొంచెం వాటర్ తాగండి, కొంచెం టీ తాగండి, రండి బిగ్ బాస్ చూపిస్తానని తిప్పడం, ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ ప్రేరణకు మళ్ళీ సర్ప్రైజ్గా తనను పంపించేసి అక్కడ అట్మాస్ఫియర్ అంబియన్స్ క్రియేట్ చేసి మంచి లవబుల్ ఒక మంచి సినిమా అయితే చూపించేసారు, ఒక రొమాంటిక్ స్టోరీ అయితే. దాని తర్వాత ఫైనల్గా వచ్చేసి మనకు టేస్టీ తేజను సాటిస్ఫై చేశారు. అక్కడ కూడా ఆ పెళ్లి ఎపిసోడ్ అయితే కవర్ అయిపోయింది. నబీలు వీళ్ళిద్దరు మ్యారేజ్ ఇలా ఇలా జరగడం, లవ్ ఎపిసోడ్స్ ఇవన్నీ కామెడీ కామెడీగానే చాలా జరిగింది. ఇది ఈరోజు ఈరోజు నామినేషన్లో ఎవరున్నారు అనేది మనకు తెలుసు కాబట్టి ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు లెవెన్త్ వీక్ ఎలిమినేషన్స్లో ఎవరున్నారు అనేది. ఎందుకంటే అందరూ వాళ్ళ ఫాదర్స్ అయితే మాత్రం మీరు కప్పు ఎత్తుకొని రావాలి, నువ్వు కప్పు ఎత్తుకొని రావాలి, నీకోసం మన సామ్రాజ్యం అంతా ఎదురు చూస్తుంది అన్న లెక్కలు చెప్పారు. అందులో యాస్మిది కావచ్చు, నిజంగా విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు అసలు పృథ్వీ గురించి అల్లుడు గారు అని ఆ కామెడీ చేయడము, అలాగే యాష్మి మదర్ యాష్మి ఫాదర్ వచ్చినప్పుడు మగలే అని తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను నిజంగా ఎంత బాండింగ్. అలాగే అందరూ ఎవరి మదరు విష్ణుప్రియ మదర్ కావచ్చు, రోహిణి మదర్ కావచ్చు, ఇలా ఎందుకంటే ఫాదర్స్ కొంతమంది వచ్చారు, మదర్స్ ఎక్కువ. నబీల్ మదర్ వచ్చినప్పుడు కూడా తను చాలా పొలైట్గా ఇదంతా కూడా వాళ్ళతో గేమ్ ఆడించేసి వాళ్ళకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇవ్వడము, ఫుడ్ ఇవ్వడము, అండ్ నబీల్కు ఒక స్వీటు తినేది లేదు కాబట్టి స్వీటు ఇంకా ఫ్రీ ఆప్షన్ అయితే ఇచ్చేసారు. ఎందుకంటే లాస్ట్ మంత్ ఇంకా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడే అంతగా హాట్ హాట్గా ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ ఎపిసోడ్లో ఎవరు బయటికి వెళ్తారు, ఎవరు ఉంటారు అనేది మాత్రం నిజంగా ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు అవుతారు అనేది మాత్రం మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం అండ్ నైట్ ఎపిసోడ్లో కావచ్చు లేదా రేపు ఈ రెండు కలిసి రేపే రివ్యూ ఇస్తాను. K T media and subscribe and your friends share కూడా చేయండి. This is Krishna Teja.